నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్లోని అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడిగా పేరు పొందిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు అంటే జనవరి 8వ తేదీన ఒక సమగ్రమైన సవివరమైన ప్రెస్ మీట్ నిర్వహించారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే అది కూటమి ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే జగన్ చెప్పే ప్రశ్నలకు కూటమి నాయకులు, ప్రతినిధులు, వారికి అనుకూలంగా ఉన్న మీడియా, ఐటీడీపీ లాంటి ఈ గ్యాంగ్స్ అయితే ఉన్నాయో వీరెవరూ కూడా సరైన సమాధానాలు చెప్పకుండా, పాయింట్ టు పాయింట్ సమాధానాలు చెప్పకుండా కోడిగుడ్డుకు ఏకలు పీకే కార్యక్రమంలో భాగంగా ఇతర అంశాలను ప్రస్తావించి పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘమైన ప్రెస్ మీట్ నిర్వహించారు. దీనిలో ఆయన ప్రతి దానికి, అంటే తాను చెప్పిన ప్రతి అంశానికి కూడా రుజువులు చూపిస్తూ కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి ఇరకాటంలో పెట్టారు. అంతేకాదు, ఈసారి ప్రెస్ మీట్లో ఆయన కాస్త ఘాటైన విమర్శలే చేశారు కూటమి నేతల మీద. ప్రధానంగా ఈ కూటమికి ప్రధానంగా ప్రాతినిధ్యం వహిస్తున్న లేకపోతే ప్రధానమైన నాయకులు చంద్రబాబు నాయుడు, లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్, వీరిని పేర్లు చెప్పకుండానే పరోక్షంగా వారిని చాలా తీవ్రంగా ఆయన విమర్శించారు. ఒక దశలో ఆయన ఏమంటారంటే, మీరు మనుషులు కాదు రాక్షసులు అని చెప్పి కూటమి నేతల్ని ఉద్దేశించి అన్నారు. మరోసారి చంద్రబాబు నాయుడు లాంటి చరిత్రహీనుడు మరొకడు ఉండకపోవచ్చు. ఇది చాలా ఘాటైన వ్యాఖ్య. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు తనను తాను పొగుడుకుంటూ తాను దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుణ్ణి అని చెప్పుకున్నారు. అలా చెప్పిన 24 గంటలు కాకముందే జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ నీలాంటి చరిత్రహీనుడు మరొకడు ఉండకపోవచ్చు అని చెప్పి వ్యాఖ్యానించారు. సరే, ఈ వ్యాఖ్యానాలకు మనం తోడుగా ఆయన చెప్పింది ఏమిటంటే, ప్రధానంగా ప్రస్తావించిన అంశాలు, ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు ఎలా నాశనం చేశారు, అని చెబుతూ, దీంతోపాటు పారిశ్రామిక ప్రగతి మీద కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రచారం శుద్ధ అబద్ధం అని చెప్పి గణాంకాలతో సహా వివరించారు. అలాగే అప్పులకు వచ్చేటప్పటికి ఆయన ఈ తన ప్రభుత్వం అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2 ఏళ్లలో ఆయన 5 ఏళ్లలో చేసిన అప్పులు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేవలం 2 ఏళ్లలో చేసింది అని జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తూ దానికి తగ్గ ఆధారాలను కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆధారాలను కూడా అక్కడ స్పష్టంగా చూపించగలిగారు. చూపిస్తూ ఆయన ఏమంటారంటే, అప్పుల్లో కూటమి ప్రభుత్వం గిన్నీస్ బుక్ స్థాయికి పెరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటాడు ఆయన. అంటే అప్పులు దేశంలో ఇంత ఇంత ఎక్కువగా ఎవరూ చేయలేదని చెప్పి ఆయన చెప్పడం ఇక్కడ ఉద్దేశంగా కనిపిస్తుంది. తర్వాత ఇంకొక మాట ఏమన్నారంటే ఆయన ప్రధానంగా చంద్రబాబు నాయుడు ఓ విలన్ క్యారెక్టర్ లాంటి వాడు అంటాడు ఆయన. చంద్రబాబు నాయుడు ఒక విలన్ క్యారెక్టర్ లాంటి వాడు అని చెప్పి కూడా ఆయన ఒక చాలా తీవ్రమైన విమర్శ అనేది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేశాడు. సరే, దీనికి సంబంధించి కూటమి నేతలు, ముఖ్యంగా టీడీపీ నేతలు, వారి అనుబంధ మీడియా, వారికి అనుబంధంగా ఐటీడీపీ, ఈ పేటీఎం బ్యాచ్ అని చెప్పి అంటారు కదా, వీళ్ళందరూ కూడా రేపటి నుంచి, ఎందుకు ఈ రోజు నుంచే వాళ్ళు విషం కక్కే ప్రయత్నం చేస్తారు సహజంగానే. అయితే వాళ్ళు విషం కక్కే బదులు జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి పాయింట్కి కూడా తమ దగ్గర ఉన్న ఆధారాలతో దాన్ని రిబటల్ చేస్తే బాగుంటుంది. కానీ అలా చేయరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర సరుకు లేదు, సమాచారం లేదు, ఆధారాలు లేవు. కాబట్టి అలా చేసే అవకాశం ఏమీ కనిపించటం లేదు. ఇక ఈ ప్రెస్ మీట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలలో ఆయన ప్రధానంగా చర్చించింది, మొట్టమొదటి చర్చించింది Rayalaseema lift irrigation project. Srisailam reservoir వద్ద తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న దోపిడీని, జలదోపిడీని ఆయన ఈ రోజున గణాంకాలతో సహా ఎండగట్టారు. అలాగే ఈ శ్రీశైలం జలదోపిడీ కారణంగా, తెలంగాణ చేస్తున్న జలదోపిడీ కారణంగా రాయలసీమకు జరుగుతున్న అన్యాయాన్ని తాను ఆపే ప్రయత్నంలో భాగంగానే ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును విస్తరించాను అని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు తన రాజకీయ ప్రయోజనాల కోసం రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యి ఆ ప్రాజెక్టును మధ్యలోనే ఆపివేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే కుప్పానికి కూడా సాగునీరు లభించే అవకాశం ఉంది సమృద్ధిగా. అలాగే రాయలసీమ సస్యశ్యామలమయ్యే అవకాశం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు దానికి విఘాతం కలిగించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రంగా అభియోగం మోపారు ఆయన మీద. జగన్మోహన్ రెడ్డి చెప్పిన గణాంకాల ప్రకారం ఇవన్నీ కూడా సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన గణాంకాలే అని చెప్పినవన్నీ కూడా. ఆయన ఏమంటాడంటే ఈ శ్రీశైలం రిజర్వాయర్కి సంబంధించి తెలంగాణ వైపు ఉన్న కాలువలను అలాగే తెలంగాణ వైపు ఉన్న పవర్ ప్రాజెక్టులను కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తుంది. నిజానికి ఇది ఉమ్మడి ప్రాజెక్టు, ఇద్దరూ కలిసి చేయాలి. కానీ దానికి భిన్నంగా తెలంగాణ మాత్రమే వీటిని ఆపరేట్ చేస్తుంది. దానికి కారణం కూడా చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ హక్కులను వారికి వదిలేశాడు. ఫలితంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అక్కడ నీటిని వాడుకుంటున్నారు. ఈ శ్రీశైలానికి సంబంధించి రిజర్వాయర్లో ఉన్న నీటి లెవెల్తో, అంటే నీటి మట్టంతో సంబంధం లేకుండానే వాళ్ళు రోజుకు సుమారుగా 8 టీఎంసీల నీటిని తోడుకుంటున్నారు. ఫలితంగా శ్రీశైలం రిజర్వాయర్లో నీటి నిల్వలు ఉండటం లేదు, రాయలసీమ నీరు రావటం లేదు, దిగువ రాష్ట్రాలకు కూడా నీళ్లు రావటం లేదు అని చెప్పి ఆయన చెప్పారు. అంతేకాకుండా దీనికి సంబంధించి ముఖ్యంగా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ కల్వకుర్తి ఎస్ఎల్బిసి విస్తరణ, పాలమూరు దిండి ఎత్తిపోతలకు పర్యావరణ అనుమతులు లేవు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం టేకప్ చేసింది. పర్యావరణ అనుమతులు లేవు, వారికి పెనాల్టీలు విధించినప్పటికీ కూడా వాళ్ళు ఈ ఇరిగేషన్ పనులు ఆపలేదు అని జగన్ చెప్పాడు. ఎందుకు చెప్పాడు ఈ విషయాన్ని అంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఆయన ఏమంటాడంటే, అసలు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి పర్యావరణ అనుమతులు లేవు అని చెప్పి అంటాడు ఆయన. అంటే పర్యావరణ అనుమతులు దీనికి లేవు కాబట్టి మీరు ఆపేశారు. కానీ మరి ఈ కల్వకుర్తి ఎస్ఎల్బిసి విస్తరణ, పాలమూరు దిండి ఎత్తిపోతల పథకాలకు కూడా పర్యావరణ అనుమతులు లేవు. మరి మీరు దానిని ఎందుకు ప్రశ్నించలేదు? తెలంగాణ ప్రభుత్వాన్ని మీరు వచ్చి 2 ఏళ్ళు అయ్యింది, మీరు ప్రశ్నించకపోగా రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యి రాయలసీమకు జీవనాడిగా మారబోతున్న రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మీరు ఎందుకు ఆపారు అని జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా ఆయన్ని, చంద్రబాబు నాయుడిని ప్రశ్నించారు. దీనికి బహుశా చంద్రబాబు నాయుడు గారి దగ్గర సమాధానం ఉండదు. ఎందుకంటే ఆయన కేవలం ప్రచారాస్త్రాలను మాత్రమే, అంటే తనకు అనుకూలంగా ఉన్న మీడియాతో ప్రచారాన్ని చేసుకుంటూ ఆయన పరిపాలన సాగిస్తున్నారు కాబట్టి. ఆయన ఇంకో మాట ఏమంటారంటే, ఈ పోతిరెడ్డి పాడు వద్ద నీరు రావాలంటే, అంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే పోతిరెడ్డి పాడు మనకు ఉంది కదా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. దానివల్ల మనకి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం అక్కర్లేదని చెప్పి. కానీ ఆయన ఏమంటున్నాడంటే, పోతిరెడ్డిపాడు వద్ద నీరు రావాలంటే 881 అడుగులు నీటి మట్టం శ్రీశైలం దగ్గర ఉండాలి. కానీ అక్కడ ఎప్పుడు అక్కడ ఉండటం లేదంత.
అది అందువలనే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ 8 ఇప్పటికే ఏం జరుగుతుందంటే తెలంగాణ వాళ్ళు 777 నుంచి 825 అడుగుల మధ్యన శ్రీశైలంలో అంటే శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం ఉంటే అక్కడి నుంచి నీరు తోడేస్తున్నారు. రోజుకి 8 టీఎంసీలు శతకోటి ఘనమీటర్ల నీటిని తోడేస్తున్నారు. కాబట్టి ఇది కూడా మీకు పనికిరాదు అన్నాడు. ఏది మీరు పోతిరెడ్డిపాడు వద్ద మీరు నీళ్ళని తోడాలి అంటే అసలు అక్కడ నీళ్లు రావటం లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే 800 అడుగుల నీటి మట్టం ఉన్నప్పుడు రాయలసీమకు నీటిని తరలించడానికి ఆయన ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని ప్రారంభించారు. ఇది నిజానికి రాయలసీమకు గొప్ప వరప్రదాయిని అనటంలో సందేహం లేదు. లక్షలాది ఎకరాలకు అలాగే లక్షలాది మంది ప్రజలకు సాగునీరు తాగునీరు కూడా లభించబోతోంది. ఇంక్లూడింగ్ కుప్పం, దానికి కూడా సాగునీరు తాగునీరు కూడా లభించబోతోంది. ఇటువంటి ఒక గొప్ప ప్రాజెక్టుని పూర్తిగా ఈ రోజున బుట్టదాఖలా చేశారు. ఈయన ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం ఈ ప్రాజెక్టు మీద ఇప్పటికే దాదాపు ఒక 1000 ఎకరాల దాకా, 1000 కోట్ల దాకా ఆయన ఖర్చు పెట్టినట్లుగా చెప్పారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు కేవలం జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో, అది ఆయనే అంటున్నాడు, నా మీద కోపంతో నాకు క్రెడిట్ వస్తుందనే భయంతో చంద్రబాబు నాయుడు రేవంత్తో కుమ్మక్కయ్యి ఈ ప్రాజెక్ట్ నిలిపివేశారని చెప్పి అన్నాడు ఆయన. ఇక మిగతా విషయాలకు వచ్చేటప్పటికి ప్రధానంగా చెప్పింది భోగాపురం. భోగాపురానికి సంబంధించి అక్కడ పెద్ద ఎత్తున భూదోపిడీ జరుగుతుంటుంటే నేనే అంటే జగన్మోహన్ రెడ్డి ఆపాడు అని జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పుకున్నాడు ఆయన. ఒక దశలో భోగాపురానికి 15,000 ఎకరాలు భూమి సేకరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తే తాము దానిని ప్రతిఘటించాము. కేవలం 2,700 ఎకరాలకు దీన్ని కుదించి ఒక అద్భుతమైన విమానాశ్రయం అక్కడ రావటానికి మేము సహకరించామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. నిజానికి ఒక విమానాశ్రయానికి 15,000 ఎకరాలు ప్రపంచంలో బహుశా ఎక్కడ లేదు. మరి భోగాపురానికి ఎందుకు అంత ఎందుకు సేకరించాలనుకుంటున్నారు అనేది ఒకటి. ఇది కూడా ఆయన ఏంటంటే ఇది ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు క్రెడిట్ చోరీకి పాల్పడ్డాడని చెప్పి. మరో ముఖ్యమైనది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పింది పెట్టుబడులకు సంబంధించి. నిన్న లోకేష్ బహుశా ఆయనకి ఒక పేరు పెట్టారు, సర్వశాఖల మంత్రో లేకపోతే ఏదో పెట్టారు ఆయనకి ఏదో. ఆ లోకేష్ నిన్న కోర్టు వెలుపల విలేకరులతో మాట్లాడుతూ నేను 99 పైసలకే నేను పారిశ్రామికవేత్తలకు, ముఖ్యంగా ఈ ఫోర్బ్స్ 500 లిస్టులో ఉన్న కంపెనీలన్నింటికీ కూడా నేను 99 పైసలకే నేను ఇస్తాను అని అంటాడు ఆయన. ఆయన ఇవ్వటం ఏంటి, నేను ఇవ్వటం అనే మాట ఏంటి, అసలు ఆయన సంబంధం ఏముంది?
ఇది కూటమి ప్రభుత్వం, కూటమి సమిష్టిగా నిర్ణయం తీసుకోవాలి క్యాబినెట్లో. కానీ చంద్రబాబు నాయుడు కూడా నేనే చేశానని చెప్పి అంటున్నాడు కదా, అదే వైఖరిని ఇప్పుడు లోకేష్ కూడా అనుసరిస్తున్నాడు. నేను ఇస్తాను, ఏంటి మీకేంటి అంటే ఫోర్బ్స్ లిస్టులో ఉన్న 500 కంపెనీలు కూడా ఇట్లా ఇచ్చేస్తానని చెప్పి అంటున్నాడు ఆయన. నిజానికి ఫోర్బ్స్ లిస్టులో ఉన్న 500 కంపెనీలు కూడా, 500 కంపెనీలు ప్రపంచంలో చాలా ఎక్కువగా ఆదాయాన్ని కలిగిన కంపెనీలు. ఇటువంటి ఆదాయం కలిగిన కంపెనీలకి మీరు ఉచితంగా భూములు ఇస్తూ ఇతరత్ర రాయితీలు ఇవ్వటం అనేది ఎంతవరకు భావ్యం? ఓకే, మీరు ఇట్లా ఉచితంగా భూములు ఇచ్చినా, ఉచితంగా అనేకానికి రాయితీలు ఇచ్చినా ఆ కంపెనీలు ఏవి కూడా పెట్టుబడులు పెట్టడానికి దూసుకు రావటం లేదు. ప్రతిపాదనలు మీరు పంపిస్తే పరిశీలిస్తున్నారు అంతే. వాళ్ళు వచ్చిన పెట్టుబడులు చాలా తక్కువ. దానికి ఏమంటారంటే ఈ ఏడాది వచ్చిన మొత్తం దేశానికి వచ్చిన పెట్టుబడుల్లో 20% ఏపీకి వచ్చినాయని చెప్పి అంటున్నారు. ఇవన్నీ ప్రతిపాదనలు మాత్రమే, వాళ్ళు పరిశీలిస్తారు, చూసుకుంటారు, ఆ తర్వాత మాత్రమే ఇక్కడ పెట్టుబడులు పెడతారు. నిజానికి పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయనుకుంటే మీరు ప్రకటించిన ఇది మన మెడికల్ కాలేజీలకు ప్రకటించిన ఈ పీపీఏ విధానం ఎందుకు ఫెయిల్ అయింది? 4 కాలేజీలకి మీరు టెండర్లు పిలిస్తే ఒక్క కాలేజీకి కూడా ఎవరో ఎందుకు టెండర్ వేయలేదు, మీ మీద నమ్మకం లేక అని కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రశ్నించారు. ఇలాగ అనేక అనేక అంశాలు. అదే ఆర్థిక ప్రగతి గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉందని చెప్పి ఆయన గణాంకాలతో సహా అక్కడ విలేకరులకు చూపించి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా కుదేలయ్యిందో ఆయన నిరూపించారు. తర్వాత ఆయన చెప్పిన వాటిలో ఈ ఛార్జీలకు సంబంధించి అదే ఎలక్ట్రికల్ మన విద్యుత్ ఛార్జీలు అవి కూడా నేను వేయనని చెప్పి అన్నాడు. మళ్ళీ తాజాగా ఆయన రకరకాల రూపాల్లో ఈ విద్యుత్ ఛార్జీలు ప్రజల మీద రుద్దుతున్నాడని చెప్పి కూడా ఆయన చేస్తున్నాడు. అల్టిమేట్గా చెప్పింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు ఆదాయాలు రాకుండా చేస్తూ అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పి ఆయన ముక్తాయించారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రెస్ మీట్లో ఎక్కడా కూడా తడబాటు లేకుండా, అభూత కల్పనలు లేకుండా, ఇమోషన్స్కి లోనవ్వకుండా తాను చెప్పాల్సిన విషయాన్ని సూటిగా, స్మూత్గా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పారు. మరి దీనికి సంబంధించి గతంలో కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పి ప్రెస్ మీట్లు చెప్పిన తర్వాత పాయింట్ టు పాయింట్ దానికి సమాధానం ఇచ్చే నాయకులు కూటమిలో కరువు అయ్యారు, చెప్పట్లేదు. ఈ దానికి సంబంధించి వాళ్ళ ఈ సోషల్ మీడియా లేకపోతే కొంతమంది చోటామోటా నాయకులు మాత్రం కోడిగుడ్డుకి ఈకలు తీసే ప్రయత్నంలో భాగంగా చిన్న చిన్న విషయాలని హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. బహుశా ఇప్పుడు కూడా అలా చేస్తారేమో. ఇప్పుడు కూడా అలా చేయడానికి కూడా పెద్దగా ఆస్కారం లేకుండా జగన్మోహన్ రెడ్డి కనీసం మాట కూడా తడబాటు లేకుండా ఈ రోజున కూల్గా, కంపోజ్గా ఆయన తన ప్రెస్ మీట్ని ముగిస్తున్నారని చెప్పి మనం భావించాలి.